కృపా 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 కృపా, యేసయ్య చూపిన మహాకృపా, యేసయ్య చూపిన మహాకృపా, యేసయ్య చూపిన మహాకృపా. కృప తప్ప మన నిలబెట్టేది ఏమీ లేదు. ఎందుకు ఈ పాట పాడాను తెలుసా? ఈ మధ్యకాలంలో అమెరికా దేశంలో ఒక భయంకరమైన కోటీశ్వరుడు, ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తి నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీ చేయడానికి సిద్ధపడి పోటీ చేస్తూ ప్రెసిడెంట్గా అధిష్టానం చేయడానికి సిద్ధపడుతున్న వ్యక్తిగా కనబడుతున్న వ్యక్తి ట్రంప్. ఆల్రెడీ మీకు దాని విషయం గురించి కూడా తెలియచేయడం జరిగింది. ట్రంప్ ఒక భయంకరమైన మరణం నుంచి తప్పించబడుతూ వచ్చాడు. భయంకరమైన మరణం. ట్రంప్ గారికి భయంకరమైన ప్రమాదం సంభవించింది, మరణం. తను మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే ముఖము ఇటువైపు తిప్పేశాడు. తిప్పిన తర్వాత డైరెక్ట్గా నుదుటికి పడాల్సిన దెబ్బ అయితే దేవుని మహోన్నతమైన కృప ద్వారా దాన్ని ఇలా తిప్పుతూ వచ్చాడు. అలా తిప్పడం వలన చెవుకు తగిలి రక్తము ముఖానికి చింది వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఎవరు చంపారో, ఎవరు తుపాకీని తూట వదిలారో ఆ వ్యక్తిని స్పాట్లోనే చంపేశారు. ఒక విజయ నినాదంతో పిడికిలి బిగించి ఆయన వెళ్ళడం జరుగుతూ వచ్చింది. ఆఫ్టర్ that ఇక ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అనే ఆలోచనతో ఉన్నారు. కానీ దేవుని యొక్క కృప కలిగిన హస్తము ద్వారా ఆయన తప్పించబడుతూ వచ్చాడు. తప్పించబడిన తర్వాత ఒక పెద్ద మీటింగ్ పెట్టాడు తెలుసా? పెద్ద మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో తాను చెప్పిన మాట ఏంటో తెలుసా అండి? తను చెప్పిన మాట ప్రభువుకి మహిమ తెచ్చే మాటలు, దేవునికి ఘనత తెచ్చే మాటలు చెప్తూ వచ్చాడు. కృతజ్ఞత అంటారు దాన్ని.
I stand before you in this arena only by the grace of Almighty God.
Thanks giving. దేవునికి స్తుతులు చెల్లిస్తూ ప్రభువు నన్ను కాపాడుతూ వచ్చాడు, దేవుని యొక్క మహోన్నతమైన కృప Jesus Christ ప్రభువారు నన్ను కాపాడుతూ వచ్చిండని ఒక అద్భుతమైన సన్నివేశాన్ని, సందేశాన్ని ఇస్తూ వచ్చాడు. ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క వీడియో అందరికీ తెలుసు, వైరల్ అవుతా వచ్చింది. అమెరికా ప్రెసిడెంట్ పెద్దన్న ఆయనను చంపడానికి తీర్మానం చేసుకున్న సందర్భమున దేవుని మహోన్నత కృప తప్ప ఏది తప్పిస్తా వచ్చింది.
తన పని, తన యొక్క కార్యము అమెరికా కానీ ఇతర దేశాల్లో చాలా ఉంది. రాబోయే దినాల్లో తన యొక్క పని దేవుని కొరకు వాడబడే వ్యక్తిగా కనబడే వ్యక్తి ట్రంప్ గారు. చాలా పని తన మీద చాలా బాధ్యత ఉంది. దాని కొరకు దేవుని స్తుతిస్తూ వచ్చాడు, దేవుని కీర్తిస్తూ వచ్చాడు. ఇది దేవుడు చేసిన కార్యం, నా పక్షమున దేవుడు ఉండి నాకు సహాయపడుతూ వచ్చాడని ఒక అద్భుతమైన వివరణ ఇస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, నేను ఆల్రెడీ దీని గురించి మాట్లాడడం జరిగింది. ట్రంప్ గురించి ప్రార్థన చేయండి, భారంతో ప్రార్థన చేయండి చెప్పడం జరుగుతూ వచ్చింది. ఆయన కొరకు అందరూ ప్రార్థన చేస్తూ వచ్చారు. దేవుని సహాయము తోడుగా ఉంటూ వచ్చింది. కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ వచ్చాడు. ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేశాడు. దేవుడు మరణం నుంచి తప్పించిన విధమును బట్టి మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగులో ప్రభువుని స్తుతిస్తూ వచ్చాడు, ఘనపరుస్తూ వచ్చాడు. ఈరోజు నీవు నేను కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు నీకు ఎన్నో మేలు చేశాడు, ఎంతో సహాయం చేస్తూ, ఎన్నో అనేకమైన యాక్సిడెంట్ల నుంచి, శత్రువుల యొక్క బాధ నుంచి, ఇబ్బందుల నుంచి, ఉద్యోగ విషయంలో, కుటుంబ విషయంలో, వ్యాపార విషయంలో, పిల్లల విషయంలో, చదువు విషయంలో, ఇక అనేకమైన వాటి గురించి దేవుడు నీకు ఎన్నో మేలు చేస్తూ వచ్చాడు. మరి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగావా? దేవునికి స్తుతులు చెల్లించి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ సమాజం ముందు నా దేవుడు నాకు ఇలా చేశాడని చెప్పగలుగుతున్నావా? చెప్పలేకపోయే స్థితి ఉందా? దేవుడు నీకు ఎన్నో మేలు చేశాడు, ఎన్నో కార్యాలు నీ జీవితంలో చేశాడు. దేవునికి స్తుతులు చెల్లించు, దేవుని ఘనపరచు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారి విషయంలో ఇంకా దేవుడు సహాయం చేస్తూ ఉంటాడంట, ఇంకా దేవుడు బలపరుస్తూ ఉంటాడంట. ఇదే వర్తమానం నేను దినాన అందించడం జరుగుతూ వచ్చింది. ఒక 40 నిమిషాల వర్తమానం, కృతజ్ఞతాస్తుతి అనే ఒక వర్తమానం గురించి నేను వివరణ ఇవ్వడం జరుగుతూ వచ్చింది. దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు, బలపరుస్తూ వచ్చాడు. కృతజ్ఞతాస్తుతి చెల్లించడం వలన మనకు ఇంకా దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు. కృతజ్ఞతలు చెల్లించడం వలన ప్రభువుకి ఇంకా గొప్ప గొప్ప కార్యాలను దేవుడు మన పక్షం నుండి సహాయం చేయగలడు. ఈ దినాల్లో కృతజ్ఞత అనేది చాలా తక్కువైపోయింది. దేవునికి కృతజ్ఞత చెల్లించేవారు లేరు. మనుషులకు కూడా ఏదైనా చేసినప్పుడు, సహాయం చేసినప్పుడు కృతజ్ఞత చెల్లించేవారిగా కనబడట్లేదు. ఈ మధ్యకాలంలో ఒక ఆకలితో ఉన్న ఒక కోతికి ఒక వ్యక్తి ఏం చేశాడంటే, తీసుకెళ్ళి అరటి పండులో ఏదో ఇచ్చాడు. అరటి పండులో ఏదో ఇచ్చాడు. కోతులు ఏం చేస్తాయి, ఇచ్చిన తర్వాత తీసుకొని పరార్ వెళ్ళిపోతాయి కదా. అయితే ఆ కోతి ఏం చేసిందో తెలుసా, ఇచ్చిన ఆ అరటిపండ్లు తీసుకొని ఇచ్చిన వ్యక్తికి thanks చెప్తా ఉంది.
అయ్యా చాలా వందనాలు, thanks అని చెప్తాం. చూడండి, జంతువులకు ఉన్నంత కృతజ్ఞత కూడా మనుషులకు లేకుండా పోతా ఉంది. మేలు చేసినప్పుడు మనుషులు, దేవుడు మేలు చేసినప్పుడు మనుషులు మేలు చేసినప్పుడు వాళ్ళకి కీడు చేసే వ్యక్తులుగా కనబడతా ఉంటారు చాలామంది. వారికి కీడు చేసి వారిని ప్రమాదాలు నెట్టిపెట్టి వారు చేసిన మేలు గుర్తుపెట్టుకోరు. వారు చేసిన కీడు ఎక్కడో ఒక పొరపాటు తప్పిదం ఉంటుంది, దాన్ని గుర్తుపెట్టుకొని ఎన్ని సందర్భాల్లో నీ యొక్క స్థితిని మార్చుకుంటూ వచ్చావు ఆలోచుకో. నీ జీవితాన్ని పాడు చేసుకుంటూ వచ్చావు. దేవునికి ఘనత తీసుకురావు, మనుషుల దగ్గర కూడా నువ్వు కృతజ్ఞతలు చెల్లించలేవు, thanks చెప్పలేవు, దేవునికి thanks చెప్పలేవు. ఎంత ప్రమాదకరమైన వ్యక్తిత్వం. ఈరోజు ట్రంప్ను వారం నుంచి ఇదే స్థితి. వచ్చిన అయిపోయిన 3 రోజులకే వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవునికి thanks చెప్తున్నాడు. This is the God's power, this is the God's given life. ఇది దేవుడు నాకు ఇచ్చిన భిక్ష. ఇక నేను వాడబడే దేవుని కొరకే. ఆయన ఇంతకుముందు కూడా దేవుని కొరకే వాడబడే వ్యక్తి, కానీ దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ వచ్చాడు. అది మనం చేయాల్సింది. నీవు నేను చేయాల్సిన మొట్టమొదటిగా దేవునికి స్తుతులు చెల్లించే వ్యక్తిగా నీవు నేనుంటే ఉన్నతమైన స్థితిలోకి దేవుడు తీసుకెళ్తాడు. ఈ వర్తమానం చాలామంది మిస్ అయిపోయారు. ఆల్రెడీ అందించడం జరిగింది వర్తమానం, కాకపోతే నెట్వర్క్ ప్రాబ్లం వలన వీడియో సేవ్ కాలేదు. అర్ధగంట వర్తమానం, అద్భుతమైన వర్తమానం, కృతజ్ఞత అనే ఒక వర్తమానాన్ని అందించడం జరుగుతుంది. మరలా ఈ విషయాన్ని నేను పంచుకుంటూ ఉన్నాను, ఎందుకంటే యూట్యూబ్లో ఈ విషయం తెలియచేయాలి ప్రజలకు తెలియజేయాలా. Facebook, YouTube, Instagram, whatever it may be, ఈ వీడియో ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. కృతజ్ఞత, దేవుని కృతజ్ఞతలు చెల్లించు. దేవదూతలు దేవుని కృతజ్ఞతలు చెల్లించారు. నీకు మహిమ, ఘనత, కృతజ్ఞతాస్తుతి, బలము చెల్లును గాక అని దేవదూతలు పెద్దలు కలిసి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ వచ్చారు. కృతజ్ఞతాస్తుతి. రెండో పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో రాయబడతా వచ్చింది. బింకములాడు వారు అంత్య దినాల్లో జరిగే సంఘటన. బింకములాడుట, అతిక్రమము, కృతజ్ఞత లేని వారు ఎన్ని పాపము ఉంటుంది. కృతజ్ఞత స్తుతి, కృతజ్ఞత దేవునికి. నీకు మనుషులు సహాయం చేసినప్పుడు మనుషులకు కూడా కృతజ్ఞత కలిగి ఉండు. నీకు 10 చేస్తే నీకు 20 వాళ్ళ కృతజ్ఞత కలిగి ఉండు. నీకు ఒక్కడుగు నీ దగ్గర నీ కోసం వస్తే వారికి 2 అడుగులు వేయడానికి వెళ్ళు నువ్వు. మనుషులు అలా ఉన్నారా? మనుషులకు హెల్ప్ చేస్తే మనుషులు వారిని కీడు చేసే వ్యక్తులు కనబడతా. అలా ఉండొద్దు. ట్రంప్ను చూసి నేర్చుకుందాం, కోతిని చూసి నేర్చుకుందాం, దేవదూతలను చూసి నేర్చుకుందాం. మనం ఇప్పుడు దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. కృతజ్ఞత చెల్లించేవారు దేవునికి వారు ఎప్పుడు ఉన్నతమైన స్థాయిలో ఉంటారో. మనుషులకు thanks చెప్పేవారు, ఏది చేసినా ఏది జరిగినా thanks అండి, మీరు చేసిన దాన్ని బట్టి ధన్యవాదాలు అని ఒక కృతజ్ఞత అనేది చెల్లించాలి. అమెరికా వారు ఎప్పుడు దీన్ని మాత్రం మర్చిపోరు. వెస్ట్రన్ కంట్రీస్ వారు కాబట్టి మనం నేర్చుకున్నప్పుడు మన పిల్లలకు వాటిని నేర్పిస్తామో వారు ఆత్మీయంగా బలపరచబడతారు. జ్ఞాపకం చేసుకోండి. ఇక రాబోయే దినాల్లో కూడా గొప్ప కార్యం దేవుడు జరిగిస్తాడు. మన యొక్క మందిర పరిచర్య కూడా జరుగుతూ ఉంది. మార్కాపురంలో, ప్రకాశం జిల్లా మార్కాపురంలో మందిర పని జరుగుతూ ఉంది. దానికి కావలసిన కిటికీలు, ఇటుకలు, కంకర, ఇసుక, సిమెంటు చాలా అవసరత ఉంది. భారంగా ప్రార్థన చేయండి. మీరు దేవుని బిడ్డలని నేను చెప్పకపోతే మీకు తెలియదు కాబట్టి విషయాన్ని పంచుకుంటున్నాను. ప్రభు ఒకవేళ మీకు ప్రేరేపణ ఇస్తే మందిర పరిచర్య కూడా సహకరించండి. దేవుని యొక్క మందిర పరిచర్య జరుగుతూ ఉంది. పని ప్రభు యొక్క కృపలో జరిగినట్లు, ఇంకా అద్భుతమైన వర్తమానాలు ప్రజలకు అందించినట్లు, రాబోయే దినాల్లో ఉన్నతమైన స్థితిలో ఉన్నట్లు నా కొరకు పరిచర్య గురించి భారంగా ప్రార్థన చేయండి. దేవుని మహోన్నత కృప మీ అందరికి తోడయుండి బలపరిచి ఆశీర్వదించి కాపాడునుగాక. కృతజ్ఞతార్థులమై కృతజ్ఞత చెల్లించే వ్యక్తులుగా నిరంతరం బ్రతికినంతకాలం దేవుడు ఉంచునుగాక. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను. కృతజ్ఞత మనుషులకును దేవునికిని కృతజ్ఞత చెల్లించే వ్యక్తులుగా మేము నేను బ్రతుకున్నట్లు సహాయం చేయమని Jesus Christ శ్రేష్టమైన నామపేట స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. God bless you.